మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో మంగళవారం టీయూడబ్ల్యూజే ఐజేయు మండల నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల అధ్యక్షుడిగా అగ్జర్, ఉపాధ్యక్షులుగా నవీన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా జీడి చంద్రకాంత్ గౌడ్, కోశాధికారిగా బండారి సిద్ధిరాములు, సహాయ కార్యదర్శులుగా బాలరాజ్, శ్రీకాంత్, సలహాదారులుగా భైరవరెడ్డి, రమేష్, భరత్ రెడ్డిని ఎన్నుకున్నారు. రానున్న రోజుల్లో జర్నలిస్ట్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నిజాంపేట మండల కమిటీ ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా అస్గరు, జనరల్ సెక్రటరీగా చంద్రశేఖర్, కోశాధికారిగా సిద్ధు. ఈ నూతన కమిటీ సమిష్టిగా మండల ఏ సమస్యలున్నా ప్రెస్కు సంబంధించిన అంతా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పడం జరిగింది. దానికి అంతా కలిసి పనిచేస్తామని నిర్ణయించి ఈ కమిటీ చేసుకోవడం జరిగింది.
మండల టీయూడబ్ల్యూఐజీ సంఘం నూతనంగా ఎన్నుకున్నందుకు నన్ను అధ్యక్షుడిగా నాపై నమ్మకంతో ఉంచి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరి సమిష్టిగా నేను ఉండి పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి.
మండలానికి సంబంధించిన రిపోర్టర్లందరూ
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క అంశమే కానీ లేకపోతే డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిందే కానీ ఇంకేమైనా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందు ఉండి పనిచేస్తానని చెప్పి.
Thank you.